Hello, welcome to my channel. మా గార్డెన్లో ఈరోజు ఏమేమి ఫ్లవర్స్ పూసినాయో చూపించేస్తాను, వచ్చేసేయండి. యాక్చువల్లీ ఈరోజు హార్వెస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడే జస్ట్ వాటర్ పట్టినా అనమాట చెట్లకు అన్నిటికీ. సో కాబట్టి నేను ఇంకా ఇప్పుడు కోయాలని అనుకోవట్లేదు, బట్ మీకు చూపిస్తాను. అంటే మా గార్డెన్లో ఎట్లా అంటే ఒక్కొక్కటి ఎట్లాంటి కలర్ వచ్చినాయి ఏమి అని. అన్ని రకాల గులాబీలు ఉన్నాయి గార్డెన్లో, ఈ రకం లేదనుకోకుండా. అండ్ ఒక్కొక్క చెట్టు చచ్చిపోతుంటాయి కదా తెచ్చినప్పుడు, ఒక్కటి కూడా ఎండిపోలేదన్నమాట. అన్నీ మంచిగా ఉన్నాయి, చచ్చిపోలేదు, అన్ని చెట్లు బాగున్నాయి, అదే ఒక అదృష్టము. అండ్ ఆల్సో చెట్టు నిండా మొగ్గలు కూడా వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ ఇంకా ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి పోయి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్సో మొక్కల్లో కూడా కిందంతా కలుపు కలుపుగా వచ్చింది, అది కూడా పీకేలా క్లీన్ చేయాలన్నమాట. మనం మొక్కలు పెంచడం ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టము. అంటే ఒక్కరోజు వాటర్ పోయకపోయినా దానిపైన అంటే అవి బాగానే ఉంటాయి, కానీ మనకు అనిపిస్తుంది అయ్యో ఈరోజు వాటర్ పోయలేదే, అయ్యో ఈరోజు కేర్ చేయలేదే అని అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అది ఓన్లీ గార్డెన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకే వస్తుందన్నమాట. ఏదో జస్ట్ పెంచుకునే వాళ్ళకైతే ఏం పెద్ద ఫీల్ ఉండదు, కానీ దానిపైన ప్యాషన్తో వర్క్ చేసే వాళ్ళకి మాత్రం దానిపైన ఒక కన్ను ఉంటుందన్నమాట. అంటే మనం ఎక్కడికి పోయినా, ఏ పని మీద ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మన గార్డెన్ ఎట్లుంది, ఏమి దాంట్లోకి నీళ్ళు ఏమి, అవేమి ఇవేమి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేనేం ఓ పెద్ద గార్డెనర్ ఏం కాదు, చిన్న గార్డెనరే. కానీ ఈ చిన్న గార్డెన్ అయినా నేను చాలా కేర్గా చూసుకుంటాను వీటిని. సో మీరు కూడా అంతే, ఇంకా ఎవరైనా మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేసేసేయండి. చిన్న చిన్నగానే స్టార్ట్ చేయండి, ఒక్కొక్క కుంపటితోనే. నేను కూడా అలాగే స్టార్ట్ చేసినాను. ఈరోజు ఇంతవరకు తెచ్చుకున్నా, ఇంకా ముందుకు కూడా తీసుకుపోవాలనుకుంటున్నా, ఇంకా కొత్త కొత్త మొక్కలు పెడదాం అనుకుంటున్నాను. ఎవరైనా సజెషన్ చేసే వాళ్ళు ఉంటే సజెషన్ చేయండి, ఏమేమి పెట్టాలో గార్డెన్లో, ఏవేవి మంచిగా ఉంటాయో. అలా ఒకసారి అట్లా ఈవినింగ్ మంచిగా చెట్లను చూసుకుంటూ, నేచర్ని చూసుకుంటూ, ఒక కాఫీ తాగుతూ బయట కూర్చుంటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. సో అందుకే చెట్లు ఉండాల, మొక్కలు ఉంటే ఇంటి దగ్గర అదొక అందం అనమాట. అండ్ ఆనందం కూడా, హ్యాపీనెస్ కూడా ఉంటుంది బ్యూటిఫుల్తో పాటు. సో అండ్ దేవుళ్ళకు కూడా మనం బయట కొనుక్కొని రావాల్సిన అవసరం ఉండదు పువ్వులు. అండ్ అలాగే ఫ్రెష్ పువ్వులు కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి మెరూన్ రెడ్ ఎంత క్యూట్ ఉందో, ఎన్ని రెక్కలు ఉన్నాయి చూడండి. కనీసం ఒక 100 అన్నా ఉంటాయా? 100 ఏమి ఉండవు, ఒక 50 ఉంటాయా ఏమో, ఎన్ని ఉంటాయేమో కానీ పువ్వు అయితే చాలా బాగుంది. అండ్ చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. అండ్ ఈ వైట్ గులాబీ చెట్టు అయితే జస్ట్ నిచ్చెనలాగా వెళ్ళిపోతుంది పెరుగుతూ. అండ్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఛానల్లో గార్డెనింగ్ గురించి, ఒకసారి చూసేయండి. అండ్ ఫుడ్ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇది మల్టీ కలరు, ఇది రోజు కనీసం అంటే 5-6 పువ్వులు పూస్తుంది. అట్లాంటిది ఈరోజు ఒకే ఒక్క ఫ్లవర్ ఉంది. ఇది ఇప్పుడు ఇట్లా ఆరెంజ్ ఉందా, రేపు రెడ్ అవుతుంది, ఆ తర్వాత పింక్ అవుతుంది, then మళ్ళీ ఏదో వెరైటీ కలర్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఫ్లవర్స్ కొనుక్కొని వస్తుంటాం చూడు, కొనాన అంటే రెక్కకి ముందర చిన్నగా కొంచెం వేరే కలర్ అట్లా ఉంటుందన్నమాట.
ఇది బేబీ పింక్ చెట్టు, ఇది కూడా ఫుల్ వచ్చేసినాయి బడ్స్. అండ్ చెట్టు చూడండి ఎంత హెల్దీగా ఉందో, రెక్కలు కానీ అంతా అనమాట. అండ్ ఇక్కడ ఎల్లో ఫ్లవర్ ఉంది, ఇది కూడా అంతే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ ఫ్లవర్స్ కూడా అసలు షేడ్ అవ్వకోకుండా మంచి ఒరిజినల్ కలర్లోనే వస్తున్నాయి అనమాట. ఈ కలర్ లేదనుకోకుండా ఉంది. అండ్ బిగ్ బాస్లో మీకు ఏ కంటెస్టెంట్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కూడా కామెంట్ చేసేయండి. అండ్ నాకు కూడా బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం అనమాట. మీరు కామెంట్ చేస్తే మనం మాట్లాడచ్చు దాని గురించి, అంటే మన ఒపీనియన్స్ అట్లా. సో చాలామంది అంటే కొంతమంది అనవసరమైన అనుకుంటా అంటారు, బట్ ఓకే చాలామంది ఇష్టపడతారు కదా. నాకు కూడా ఓపెన్గా చెప్తాను, నేను కూడా బాగా చూస్తాను బిగ్ బాస్ని. సో కాబట్టి కామెంట్ చేయండి మీలోకి ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్. అండ్ ఇది ఒక రోజ్ కలర్ అనమాట, ఇది రేర్ కలరు. అసలు ఒక్కొక్క చెట్టు ఉంటే మేము అడిగి అడిగి యాక్చువల్లీ వేరే వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళు అడిగినారనమాట ఇది మేము తీసుకుంటామని. కానీ మేము ఆడ బాగా ఆర్గ్యూ చేసి లేదు ఇది మేము ఫస్ట్ తీసుకున్నాము అని చెప్పి చెప్పి, అంటే ఈ కలర్ చూసినారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో అందుకే చెప్పి చెప్పి తీసుకొచ్చుకున్నాం అనమాట ఆ కలర్ని. లేకపోతే మనకు దొరికేది కాదు ఆ ఫ్లవరు. ఒక్క ఈ రకం లేదనుకోండి అన్ని కలర్స్ ఉన్నాయి మన గార్డెన్లో గులాబీ చెట్లు. సో ఆ కలర్ కూడా ఎందుకు మిస్ అవ్వాలా అని మేము తెచ్చుకున్నాం అనమాట. మీరు కూడా అంతే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రేర్ కలర్స్ ఉంటే అవి తెచ్చుకోండి, అంటే అవి తక్కువ ఉంటాయి కదా కలెక్షన్, మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట మనకి. నార్మల్ వైట్ రెడ్ ఇట్లాంటివన్నీ జనరల్గానే దొరుకుతాయి, కానీ అట్లాంటివి కొంచెం టఫ్ అనమాట దొరకడము. అంటే అట్లాంటి కలర్లోనే వేరేటివి ఉంటాయి, అవి పాల రోజా అట్లాంటివి, అవి బాగుండవు. ఇది వేరే అనమాట, ఇది కొంచెం రెక్క కొంచెం మందంగా ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది అనమాట. సో అందుకే తెచ్చుకున్నాము. మీరు కూడా అంతే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎప్పుడైనా గులాబీ చెట్లు దొరికితే తెచ్చుకోండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి చూడండి. అండ్ మీకు నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి ఫుల్ బర్డ్స్ వచ్చేసినాయి అనమాట, చిగుర్లు అన్నీను. అండ్ అట్లా అప్పుడప్పుడు రోజు ఈవినింగ్ మార్నింగ్ కానీ గార్డెన్ని చూస్తూ దానిలోకి వాటర్ పోస్తూ కింద ఏమన్నా బ్యాడ్ ఉంటే అవన్నీ తీసేసుకుంటూ అట్లా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కష్టం కానీ దీంట్లో ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అంటే ఈ హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఇంట్రెస్ట్ వచ్చిందంటే అది మళ్ళీ మళ్ళీ పోదన్నమాట. సో మనం ఇంతకుముందు చూసినాం కదా, ఇదే చెట్టుకి ఆరెంజ్ ఫ్లవర్, ఆ ఫ్లవర్ ఇప్పుడు రెడ్ అయిందనమాట. సో అట్లా ఈ చెట్టులో మల్టీ కలర్స్, ఒక రోజు ఒక కలర్ ఉంటే ఇంకొక రోజు ఇంకో కలరు, అట్లా డే బై డే ఒక్కొక్క కలర్ చేంజ్ అయ్యకుండా ఫైనల్గా ఒక కలర్కి వస్తుంది. మినిమం 4 కలర్స్ చేంజ్ అవుతుంది అనుకుంటా. యాక్చువల్లీ ఆ రోజు ఈ చెట్టు వద్దన్నారు, అంటే ఇది తీగలు తీగలు పోతుందేమో అంటే క్రీపర్ లాగా అనుకున్నారు. బట్ ఇది క్రీపరే కానీ మరీ అంతేం పోలేదు. బట్ ఫ్లవర్స్ అయితే ఎన్ని ఇస్తుందో, అన్ని చెట్లలో కనీసం 3-4 ఉంటే దీంట్లో 10, 11, 15, ఒక్కొక్కసారి 20 పూలున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. అన్ని ఫ్లవర్స్ పూస్తాయి. అండ్ మనకి ఇట్లాంటివి తెచ్చుకుంటే బెనిఫిటే, ఎందుకంటే అన్నిటికీ సరిపోతాయి ఈ ఫ్లవర్స్. ఇంకా మళ్ళీ వేరే పీకాల్సిన అవసరం లేదు, కొనాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ టైం పోతే ఇంకో మల్టీ కలర్ ఖచ్చితంగా తెచ్చుకుంటాను. అండ్ అది కూడా ప్లాన్ చేస్తున్నాను అనమాట, ఇంకా కొన్ని కుంపట్లు కానీ చెట్లు కానీ తీసుకొని రావాలా అని. ఒకవేళ తీసుకొని వస్తే ఖచ్చితంగా అది కూడా వీడియో చేసి పెడతాను ఛానల్లో. అలాగే ఇంతకు ముందు కూడా వీడియోస్ చాలా పెట్టినాను, ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియోని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉన్నా కూడా మన ఛానల్ని ఒకసారి చూడండి, మీకు నచ్చచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇది మనం రేర్ పీస్ కదా, అంటే మా కాళ్ళ కాళ్ళ అని తెచ్చుకున్నాం కదా ఆ గులాబీ చెట్టు ఇది. దీనికి కూడా అంతే ఫుల్ మొగ్గలు వచ్చేసినాయి, ఫ్లవర్స్ కూడా అనమాట చాలా బాగా వచ్చినాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, అందుకే ఏరి కోరి కొనుక్కున్నాను అనమాట. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కొన్నప్పుడు ఇది కొన్ని రోజులు అన్నిటికన్నా లేట్గా ఫ్లవర్స్ వచ్చినదైతే దీనికే. లిటరలీ ఇది ఇంకా ఇదేం బతకదేమో, చచ్చిపోతుందేమో, అనవసరంగా వాళ్ళతో ఇది మా కాళ్ళ మా కాళ్ళ అని ఇట్లా అంటే బెట్టు చేసి తీసుకొచ్చుకున్నాం అనుకున్నాం. కానీ ఇది చివరికి అయితే బాగా బతికి ఇంకా ఇప్పుడైతే మంచిగా పువ్వులన్నీ పూస్తుంది. అండ్ ఇనీషియల్ డేస్లో అన్నిట్లలోనూ పువ్వులు వచ్చినాయి, అన్నీ బాగున్నాయి. ఇది ఏమో ఎండిపోయేలాగా ఉంది అని భయపడినాము, బట్ కాకపోతే వచ్చేసింది అనమాట. సో మా గార్డెన్లో చెట్లన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. అండ్ మీరు కూడా ఎవరైనా ఇట్లా చిన్న చిన్న గార్డెనర్స్ ఉంటారు కదా, నేను పెద్ద గార్డెనర్ కాదు, సో ఇట్లా మనలాగా కొన్ని కొన్ని పెట్టుకొని పెంచే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. అంటే మనమంతా ఒక కోవకు వచ్చే వాళ్ళలాగా అనమాట. అంటే కొన్ని కొన్ని చెట్లతో స్టార్ట్ చేసినట్టు వాళ్ళలాగా పెద్ద పెద్ద గార్డెన్స్ కాదు కానీ మనవి ఏదో స్మాల్ స్మాల్ గార్డెన్స్. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం కామెంట్ బాక్స్లో. సో ఇది గైస్ మన వీడియో. మన గార్డెన్లో ఇన్ని రకాల గులాబీ చెట్లు, కొన్ని కాయగూరలు, కొన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయి. సో ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మోస్ట్లీ నెక్స్ట్ మంత్ లోపు తెచ్చేసి మిగిలినట్టు కూడా పెట్టేస్తాను. పెట్టేస్తే వీడియో పెడతాను. అండ్ అలాగే నేను న్యాచురల్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తా అంటాను, అవి కూడా వీడియోస్ పెడతా అంటాను, ఒకసారి చూడండి, మీకు యూజ్ అవ్వచ్చు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. వీడియో చూసినందుకు thank you so much, thanks for watching. And finally మీకు ఏ కలర్ గులాబీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. రెడ్ కలరా, బ్లాక్ కలరా, వైట్ కలరా, సారీ బ్లాక్ కలర్ గులాబీ ఉండదు కదా, సారీ ఎల్లో కలరా, ఏ గులాబీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ నాకు ఆరెంజ్ కలర్ గులాబీ అన్నా వైట్ కలర్ గులాబీ అన్నా నాకు అన్నీ ఇష్టమే. సో మోస్ట్లీ మేము ఒక పన్నీర్ రోజా తెచ్చుకున్నాము, నాకు ఆ పన్నీర్ రోజా అంటే చాలా ఫేవరెట్. సో మీకు ఏ కలర్ గులాబీ అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చిన్న చిన్నగా గార్డెన్ పెంచడానికి కూడా ట్రై చేయండి.
దానివల్ల ఒక చిన్న హ్యాపీనెస్ వస్తుంది, స్ట్రెస్ పోతుంది అండ్ ఇంట్లో గ్రీనరీ కూడా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ కూడా కూల్గా కూడా ఉంటుంది అనమాట. సో గార్డెన్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నప్పుడు ఎందుకు పెంచకూడదు? అండ్ మనకి దేవుడికి పూజకి పువ్వులు కూడా దొరుకుతాయి, కొనాల్సిన పని లేదు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you so much, thanks for watching. And ఈ పింక్ రోజా చెట్టు కూడా ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి, ఇది చాలా రేరు. అంటే మీరు చూసేకి ఎట్లా కనిపిస్తుందో కానీ ఇది చాలా డీప్ పింక్ అనమాట, దొరకనే దొరకదు. మేమే వాళ్ళని అడిగి అడిగి గొడవ పడి తెచ్చుకున్నాము. బట్ పువ్వులు పూయలేదు కొన్ని రోజులు, చాలా భయం వేసింది, అయ్యో అనవసరంగా తెచ్చుకున్నాము అని. కానీ డిసప్పాయింట్ చేయలేదు. So I'm happy. Thanks for watching. Bye bye.